నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరులో మున్సిపల్ ఉద్యోగుల అత్యుత్సాహం. ఇంటి ట్యాక్స్ కై రాత్రిపూట మహిళా ఉద్యోగులతో సహా సిబ్బందితో వసూలుకు ఇంటి ముందే బైఠాయింపు. ట్యాక్స్ కట్టకుంటే తలుపులు తీసుకుపోతామని బెదిరింపు. రాత్రిపూట వచ్చి ఇబ్బంది పెడుతున్నారని బాధితుల ఆరోపణ. కూలి పని చేసుకునే వారము, ఒకేసారి మొత్తం కట్టలేము, కాస్త టైం ఇవ్వండని బాధితుల విన్నపం. ఇరుగు పొరుగు వారి ఆర్థిక సాయంతో కొంత చెల్లింపు. మున్సిపల్ అధికారులపై స్థానిక ప్రజల మండిపాటు.
ఇయ్యలేదు ఇంకా. పోనీ వచ్చేటప్పుడు మిమ్మల్ని ఆఫ్ చేద్దామని మా మనిషిని పడితే వాళ్ళు ఎప్పుడు చేస్తుంటే మాకు తెలియలేదు. అట్లా వర్క్ జరుగుతుంటే కనపడితే మా వాళ్ళు ఆఫ్ చేస్తే సార్ ఇది కాదు, ఇటు పక్కన అట్లా ఉండదు.
హౌస్ది రాదా?
అయిపోయిందా? ఏంటి? కానీ ఎట్లనే కానీ మరి ఓకే ఓకే ఎంత కొంత కట్టుకుంటూ పోతాంటే తగ్గిద్ది కదా. ఇది ప్రాపర్ ట్యాక్స్ సంబంధించి ఇది ఫైనాన్షియల్ ఇయర్ మార్చి ఎండింగ్కి వచ్చింది. ఈ ఇంటి వాళ్ళు సుమారుగా ఎనిమిది సంవత్సరాల నుంచి కట్టడం లేదు. ఎప్పుడు అడిగినా కడతాం కడతాం అనడం జరిగింది. కాబట్టి ఈరోజు వచ్చిన తర్వాత దాంట్లో సగమైన కొంత ఎంతో కొంతైనా కట్టమని చెప్పడం జరిగింది. పలుమార్లు మా స్టాఫ్ వచ్చినా కూడా కట్టడం లేదు. కాబట్టి వీళ్ళకి ట్యాక్స్ కలెక్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చినాం.
టైం ఇచ్చిండ్రా సార్ వీళ్ళకి ఏమన్నా? టైం ఇచ్చిన.
చాలాసార్లు టైం ఇచ్చినాం. అంతకుముందు ఇచ్చినాం, రెడ్ నోటీస్ ఇచ్చినాం. అంతకుముందు ఒకసారి రెడ్ నోటీస్ ఇచ్చినాం.
ఎంత ఉంది సార్ ట్యాక్స్?
ఎనిమిది వేల తొమ్మిది వేలు తొమ్మిది వేలు ఒక రెండు మూడు సంవత్సరాలైనా కట్టమంటున్నాం మేము.
తొమ్మిది తొమ్మిది వేలు.
సరే,
సార్ ఈ టై ఇప్పుడు ఇప్పుడు టైం ఎంత అయింది సార్?
మేము సెవెన్ ఎయిట్ వరకైనా చేస్తాం సార్. మార్చి వచ్చింది కాబట్టి కలెక్షన్కి తిరుగు తిరగాల్సిందే. మాకు టార్గెట్ రీచ్ కావాలి కదా. పొద్దున్న నుంచి తిరుగుతూనే ఉంటాం మేము. అది.
సంవత్సరాలు అవుతుంది గరిపట్టి కట్టక మా అన్నదమ్ములు ఇద్దరు ఎవరు పట్టించుకుంటలేరు.
మాకు సంబంధం లేదంటాను సార్.
వాళ్ళు రెస్పాన్స్ ఇస్తలేరు, వాళ్ళ సంబంధం లేదంటారు. ఈ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడతారు.
మాకు ఏ సంబంధం లేదు, తాళం వేసుకొని ఎప్పుడో కడతాం,
ఆ తాళం వేసుకున్న నేను చిన్న సుతారి మేస్త్రి, లేబర్ పని చేస్తాను నేను.
ఏం పట్టించుకున్నా మాకు సంబంధమే లేదు అంటారు.
అదే
మేము కట్టుకుంటాను, మా పేరు మీద చేయండి.
రెస్పాన్స్ ఎవరు?
ఏమైనా అడక్కొచ్చి కట్టుకుంటాం రేపు ఏమైనా గుదవాడైనా ఏం చేస్తాం మరి?